అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? ఈవేళ స్పెషల్గా ఒకళ్ళకే గిఫ్ట్ పంపించాలి అమ్మా. వాళ్ళు ఇది కోరుకున్నారు, నా ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ మాట వాళ్ళు. అందుకని చేసి చూపిద్దామని చెప్పి సీక్రెట్. రండి రండి చూపిస్తా బంగారం. ఈవేళ వాళ్ళు ఏం చేయమన్నారంటే పెసర పునుకు ఆవడే ఎలా చేయాలి చేస్తారు, అనేక రకాలుగా చేస్తారు. నేను చేసే స్టైల్లో మీకు చూపిస్తాను, చక్కగా చూడండి. ఓకే బంగారం. అమ్మ ఇదిగో అరకిలో తొక్క పెసరపప్పు రాత్రి నానబెట్టుకున్నా. ఓన్లీ పెసరపప్పే, ఇంకా అందులో బియ్యం గట్ట ఏమీ కలవలేదు. ఓకేనమ్మా. ఇది తొక్క పెసరపప్పు. లీటర్ పెరుగు అందులోకి మనం వేసుకుని చూపిస్తాను మీకు. మీకు చూపించేటప్పుడు ఈ ఆడుకుంటాను, తర్వాత మీకు ఆడక ఆడే చూపిస్తాం ఎందుకని చెప్పి ఆడతాం కూడా చూపిస్తా. ఇదిగో ఒక అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు ఇవి వేయించుకుందాం. ఈ పెసరపునుకు ఆవడలోకి ఇది ప్రత్యేకత. ఇది కర్ణాటకలో కమ్మూరు స్టైల్. ఇది వాళ్ళు ఎప్పుడు కూడా పెసరపునుకు ఆవడ గారేసినట్టు వేయరు. ఇదిగో ఇది ఇలా వేపుకుందాం. అది మిక్సీ పట్టుకుని అది పెరుగులో వేసుకోవాలన్నమాట. ఓకేనమ్మా. ఇది లీటర్ పెరుగు, లీటర్ నీళ్ళు ఎక్కుతాయి. ఇగో నీళ్లు కాగుతున్నాయి, గోరెచ్చగా కాగపెట్టుకోండి. ఈ బజ్జీ అందులోకి వెళ్తుంది, అందులోంచి పెరుగులోకి వస్తుంది. ఓకేనమ్మా. ఇదిగో తాలింపు, ఇదిగో బంగారం, కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర. ఇక్కడ మనం అల్లము పచ్చిమిరపకాయ వేసుకున్నాం అంతే. తాలింపు అది ఒకటే. మనం మిక్సీ పట్టుకుందాం. పట్టుకున్నాక ఆడుకుందాం. అంతట్లోకి మనం వాటర్ వేయకూడదు, వాడదేవుకోవాలి కదమ్మా. వాడదేవుకున్నాను అది అదిగో అంతే, మృదువుగా చక్కగా వచ్చేయాలన్నమాట. బుర్రబుర్రలు ఆడతా. అప్పుడు మీకే చూపిస్తా. ఇదిగోనమ్మా, దీంట్లోకి మనకి పెసర ఆవళ్ళలోకి పునుకు కింద వేసుకోవచ్చు, గారి కింద వేసుకోవచ్చు. అవి వేసుకునే విధానం మనకి మన ఇష్టం అది. ఇదిగో ఒక అల్లం ముక్క అలా వేసుకుని ఈ పచ్చిమిరపకాయ, ఇందులోనే కొద్ది పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకుందాం. పోపు వేపుకుందాం. సూపర్ టేస్ట్ మాట అసలు. అందులో ఉల్లిపాయ గిలిపాయలు ఏమీ ఎక్కలేదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదిగోమ్మా తాలింపు కూడా వేసేసుకుందాం. నలుగుతుంది కదా, వంటగది చిన్నదైపోయిందిరా, అదే ఇబ్బంది. లేకపోతే మొత్తం రౌండ్ అప్ వేసేస్తాం, చక్కగా కనపడుద్ది. మరి ఏం చేస్తాం, ఉన్నంతలోనే చక్క పెట్టుకోవాలి. ఇదిగో నీళ్లు కట్టేసుకుందాం. బాగా మరగక్కల్లా, మన గోరెచ్చనంటే చేయి పెట్టుకున్నంత. అదిగో పసుపు. మీకు నచ్చితే గారి కింద వేసుకోండి, లేకపోతే పునుకు కింద వేసుకోండి. అయిపోయింది. ఓకేనమ్మ. ఇదిగో తాలింపు. ఇదిగోరా, ఇదేంటిది? అల్లము, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు. దీనికి ఇదే ఫ్లేవర్. కమ్మగా ఉండాలి పెరుగు, ఏమాత్రం పులవకూడదు. తింటుంటే అలా కరిగిపోవాలి మన నోట్లో. అది ఓకేనమ్మా. ఇదిగో ఒక వాయి రుబ్బుకున్నానా, ఇదిగో చిట్టుకుడు జీలకర్ర. ఇది అరుగుదలకి, టేస్ట్ ప్లస్ అరుగుదల. మనం మజ్జిగ చారులో ఉంది కాబట్టి ఉప్పు, ఇందులో కూడా ఉప్పు వేసుకోవాలి. వాటర్లో కొద్దిగా వేసిందంతా కూడా సమానంగా వేసుకుంటే టేస్ట్ సరిపోతుంది. ఇందులో కూడా తక్కువ వేస్తా, అప్పుడు సరిపోతుంది అన్నమాట. ఈ వాటర్లోది, ఈ పెరుగులోది, ఇందులోది అంతే, ఎక్కువ వేయను, బాగుంటుంది అప్పుడు. ఓకేనమ్మా. ఆయిల్ కాగుతుంది. ఇదిగో ఆయిల్ కాగిన తర్వాత వేసేసుకుందాం. మీకు ఎలా కావాలో నచ్చితే అలా. ఇదిగో ఇందులో ఏమి చూడండి, ఇలాగ వచ్చేయాలి. దీన్ని సోబ అంటారు. ఇలా రావాలన్నమాట. ఇది ఎప్పుడు కూడా మనం రుబ్బుకొని వేసుకునేలాగే వేసుకోవాలి. రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెడితే ఆగదమ్మా పెసర పునుకు. ఇలాగైతే మనం చెప్పినట్టు ఒక్క నిమిషం. ఓకేనమ్మా, ఆయిల్ కాగింది, చక్కగా వేసుకుందాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు. మనం ఇలా రుబ్బుకున్నది అలా వచ్చేస్తుంది, అసలు లోనకి వెళ్దాం. అదిగో
మిక్సీ అయితే గట్టిగా ఉంటుంది.
అబ్బాయి మిక్సీ వేయకూడదమ్మా. అది మనం చేసుకునే పని విధానంగా ఉంటే మిక్సీ వేయకూడదు. ఇలా వేసుకున్నాం అనుకో అమ్మ, సూపర్ ఉంటుంది. ఇది బలానికి బలం పిల్లలకి.
అది చక్కగా ఇది పెసర పునుకు పులుసు కూడా పెట్టుకోవచ్చు, మనం సొంతంగా వేసుకుంటాం కాబట్టి. ఎగిరేసుకోవచ్చు పెసర పునుకు, మసాలా పెట్టి ఎగిరేసుకోవచ్చు, మామిడికాయ బద్దలు వేసుకుని పులుసు పెట్టుకోవచ్చు, టమాటా వంకాయ వేసి పులుసు పెట్టుకోవచ్చు. మీకు విధానం చెప్తున్నాను సుమా, ఒక్కదాని మీద బేసిక్ అవసరంలా. అయిగో పిక్నిక్లకి వెళ్ళారా? మాకు పెడుతున్నారమ్మా, వెళ్ళొద్దామని. వెళ్ళాలి కార్తీక మాసంలో ఎక్కడో దుక్కుని తోటల్లోనో గుళ్ళోనో ఎక్కడో దుక్కుని ఆకులో భోజనం చెయ్యాలి. ఇది తిరగేయాలనుకో అమ్మా, ఇలా నూనె చుక్కల పైన వేసుకోండి, మనకు ఆ పక్క అంటుకోదన్నమాట. అది ఓకేనమ్మా. వాళ్ళు ఫుడ్ కలర్ వేస్తారు, అందుకని లైట్ గులాబీ కలర్లో వస్తాయి పునుకులు. మనం ఇది కూడా డైరెక్ట్ ఇది వెయ్యక్కర్లొద్దు. తొక్కపప్పు అమ్మ ఇది. మొన్న పెరవల దగ్గర ఇప్పర్రు ఉంది కదా, ఇప్పర్లో తెప్పించానమ్మ ఒక ఐదు కేజీలు తొక్కపప్పు. రేట్ ఎంత అన్నా తెలదు కానీ లేదా రేటు చెప్పేద్దును. అంకుల్ గారు పట్టుకొచ్చారు. అక్కడ హోల్సేల్ కొట్లు ఉంటాయి రా, మినపప్పు, ఇడ్లీ రవ్వ, మసాలా సరుకులు. మనకు ఒక్కొక్క పదిహేను కేజీలు కావాలనుకో అక్కడ తెచ్చుకోవచ్చు అదన్నమాట. గారంత టైం అక్కర్లేద్దమ్మ దీనికి పెసర పునిక్కే. ఇది స్మూత్గా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోద్దిరా. ఇదిగో ఓకేనమ్మా. అది ఇప్పుడు ఈ వాయి వేసుకున్నాక మీకు చూపిస్తా. మీరు ఈవేళ పెసర పునుకు వేసుకున్నారు కదా, ఈ అందంగా బాక్స్లో పెట్టుకుని ఓ పది పునుకులు పొద్దున్న పిల్లల బాక్సులకి అందంగా పులుసు పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమవ్వవు. అది కుక్కర్లో వేసుకుని వండుకుంటే పెద్ద కోడిగుడ్లు, డబల్ సోన కోడిగుడ్లాగా ఉబ్బుతాయి. అది మనం ఇలా వేసుకున్నది గట్టి రాదన్నమాట. చూడండి, కరెక్ట్గా చూడండి, వీడియోలు పూర్తిగా చూస్తే నా ఛానల్లోకి వెళ్ళి మీకు చక్కగా అర్థమైపోద్దమ్మా. వీడియో ఎప్పుడు లైక్ చేసేస్తున్నాం కదా అనుకోకూడదు, చూడాలి. మరి మీరు నేర్చుకోవాలంటే చూడాలి కదా పూర్తిగా. సాయమ్మ అంటే ఏం చేస్తుందో. ఓకే బంగారం, ఉంది రోట్లో ఉంది ఇంకా పిండి, ఎప్పుడు రుబ్బుదామని. ఓకేనమ్మా. అది అమ్మా ఇదిగో అందుకని అందులో వాటర్ పోయలేదు, ఈ వాటర్ అందులోకి వెళ్ళిపోద్ది. లీటర్ పెరుగు లీటర్ నీళ్ళు. ఓకేనమ్మా? అదిగో అది మాట. కాపట్లో ఇవన్నీ చెప్తారే టెక్నికల్ అంతే. మా చిన్నప్పుడు సుబ్బారెడ్డి షష్ట్లో అమ్మేవారు పది పైసలు, అది గారైనా పెసరపునికైనా. ఇదిగో ఓకే పోయా. ఓకేనమ్మా? ఆ అప్పకు ఫస్ట్ కాబట్టి అందులో పెట్టి అదిగో. ఎక్కువ వంటలు చేసుకోకండి. నేను చెప్పేది ఏంటంటే అది కొంత చాలామంది వంట దగ్గర ఎక్కువ వాడేస్తూ ఉంటారు, అవి మనమే తోముకోవాలి. ఆ విషయంలో మటుకు జాగ్రత్తగా ఉంటాను. అదిగో కట్ చేసాను. సుబ్బారెడ్డి జట్టులో పది పైసలు గారి పది పైసలు వడ మీ ఊరిలో కొనుక్కుని వాళ్ళు మన తీర్థంలో. ఏదమ్మా అది. ఓకేనమ్మా? ఇదిగో అంతే. ఇది ఆల్రెడీ గోరెచ్చని నీళ్ళు కదా, టైం ఎక్కువ తీసుకోదు. అదిగో అంతే. మనం ఈ నీళ్లు మిగిలిన అవసరమైతే పోసుకోవచ్చు, లేకపోతే లేదమ్మా. లీటర్కి లీటర్ మీకు లెక్క చెప్పాను, పలసదనం చిక్కదనం చూసుకుని. మరి మాకైతే చిక్కగానే తింటారు, నీళ్ళ కింద కాదు, ఇష్టం అలాగా. అంతే. అదిగో ఇంకో నాలుగు అవుతాయి, వేసే చూపిస్తాను. ఓకేనమ్మా? ఇదిగో చక్కగా నేను ఇదిగో ఓ పది పునుకులు ఉంచుకున్నాను పిండి. ఇది రేపు పొద్దున్నే పెసర పునుకులు పులుసు పెట్టి వండుదామని చెప్పేసి ఇది ఇలా సరిపోద్ది. మీకు లూజ్గా కావాలనుకో ఈ వాటర్ మిగిలింది ఇందులో పోసుకోండి, అక్కర్లేదు ఈ చిక్కదనం అనుకుంటే ఇలా చేసుకోండి. మరి నచ్చితే ఇలా చేసుకోండి చక్కగా. మీకు ఇష్టమైతే ఇలా చేసుకోండి, లేకపోతే గారి కింద కూడా వేసుకోవచ్చు. ఓకేనమ్మా? మరి అది రెండు బంగారం చక్కగా ఇలా చేసుకోండి. సలవ మధ్య మధ్యలో అత్తమానం మినుమే వాడకుండా పెసరపప్పు కూడా వాడుకున్నాం అనుకో, పిల్లలకు కూడా ఆరోగ్యం. ఓకేనా బంగారం? మరి నచ్చితే అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మట్టుకు పూర్తిగా చూడండి, అడ్డంగా చూడండి, అర్థం అవుద్ది. ఓకేనమ్మా? ఈ మధ్య అంటే వీడియోలు ఇలా చూస్తుంటే ఈ మెళ్ళని ఎప్పుడు వస్తున్నాయంటే బంగారు తల్లి ఇలా చూసుకోండి. నాకు కూడా అలాగే మెళ్ళ నొప్పి వచ్చేసింది చూసి చూసి, చేయి నొప్పి చాలా. ఇలా చూస్తే చాలా వరకు ఇది అవుద్దంట. చాలా మంది పడుకుని ఇలా చూసేస్తున్నారు, మెళ్ళ పోట్లు వచ్చేస్తున్నాయి. ఓకేనమ్మా? మరి చక్కగా ఇలా చూస్తారో చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. కాబట్టి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.